Welcome to Maa inti muchatlu. నా పేరు లక్ష్మి. ఈరోజు ఫ్రైడే mini vlogతో మీ ముందుకు వచ్చేసానండి. ముచ్చట్లంటే ఏముందండి, ఇంటి పనులు, వంట పనులు, సరదాగా కాసేపు మీతో కొన్ని మాటలు, అంతేనండి. ఇంకా ఉదయం అయితే బాబుకి టిఫిన్ చేద్దామని ఇడ్లీకి వేశాను. ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇక ఉదయం ఉదయం స్కూల్ ఉంటే హడావిడి హడావిడిగా ఉంటుంది మా ఇంట్లో అయితే. అందరి ఇళ్ళల్లో అలాగే ఉంటుందిలేండి, పిల్లలు ఉన్న ఇళ్ళల్లో అయితే. ఇంకా వీడికైతే ముందు ఇడ్లీ వేసి క్యారేజ్ కట్టేస్తే ఒక పని అయిపోద్దని చెప్పి ముందైతే శుభ్రంగా పొయ్యి అంతా నైట్ తుడిచేసి పెట్టేశాను. ఇంకా ఉదయం కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసేసాను. ఇంకా చట్నీ చేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఈ మధ్యనే నేను రీసెంట్గా వీళ్ళకి చేప మందు వేయించుకొచ్చాను. ఇంకా అందుకని చెప్పి పత్తెం అయితే ఉంటుంది కదా, అది కొంచెం తెల్లవాయి కారము అది దంచి వేద్దామని చెప్పి ఇంకా ఇడ్లీ అయితే చేశాను. ఇక నలభై ఐదు రోజులైతే కఠిన పథ్యం ఉండాలండి, తప్పదు. ఇంకా మా వాడైతే ఉండలేకపోతున్నాడండి పాపము. ఇది ఫిఫ్త్ టైం అండి వేయించడము. కష్టంగానే ఉంటున్నాడు కానీ తప్పదండి, హెల్త్ బాగుండాలంటే తప్పదు. ఇంకా ఇక మా పాప అయితే ఏదైనా తినేస్తుందండి పాపము. తను అసలు ఏమీ అది ఇది అని ఏమీ అనదు, ఏది పెట్టినా తినేస్తుంది. వీనితోనే మాకు ఇది బాగా తలనొప్పి అండి. వీనితో అస్సలు మాట వినడు, ఇంకా వాడు చెప్పినట్లే వినాలంటాడు. అందుకే ఇడ్లీ వేసానండి. ఇడ్లీ పిండి ఎక్కువ పట్టి పెట్టాను. ఇదైతే మధ్య మధ్యలో అప్పుడప్పుడు వేస్తూ ఉంటే తింటూ ఉంటాడు వేడివేడిగా. ఇంకా పప్పు అంటే అస్సలు తినడండి, అది ఉట్టి కారము ఉప్పు వేసి మామిడి ఒరుగు వేసి చేయాలి. ఆ పప్పు అస్సలు నచ్చదు వాడికి. ఇంకా పత్యం చాలా కఠినంగా ఉంటుంది. ఇంకా ఆ పత్యంలో ఉండేటివన్నీ వాడికి అస్సలు నచ్చవండి వాడికి. ఏదో వాడికి నచ్చిన వాటిల్లో కొన్ని ఉన్నాయి, అవే చేసి పెడుతూ ఉంటాను. ఇంకా వీడికైతే ఇంక ఇలా అయితే చేసేసాను, ఇంకా క్యారేజ్ కట్టేసాను. ఇంకా తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందామని చెప్పి ఇంకా గడపలు అవి పూజించేసుకొని ఇంకా అటు ఇటు రెండు వాకిళ్ళు ఉన్నాయి. రెండు వాకి రెండు గడపలకైతే గడపలైతే పూజించేసానండి. ఇంకా ఇక్కడ పువ్వులు మెయిన్, అసలు పువ్వులు దొరకవండి ఇక్కడ. పూజ అంటేనే పువ్వులు ఉండాలి, కానీ ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇంకా ఈరోజు కొంచెం వర్షం కూడా పడింది లైట్గా, వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇంకా ఇంకా ఇది దేవుడి గది అండి, సపరేట్గా ఉంది ఇది. ఇట్లా అయితే పువ్వులు లేవు, ఉన్న పూలతోనే ఏదో ఇంటి ముందు చెట్టు ఉంటే ఏదో కొన్ని పూలు తీసుకొచ్చి అలా అలా పెట్టేసి ఏదో దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకున్న దాంట్లోనే తృప్తి పడాలంటే, లేని వాటికి ఆశించితే మనము ఆ తృప్తి కోల్పోతామండి. అందుకే ఉన్నంతలోనే మనము తృప్తి పడాలంట.
నిజమే కదా, ఉన్నంతలోనే తృప్తి పడితే మనకి సంతోషంగా ఉంటుందండి. లేకపోతే ఆ లేనిపోని తలనొప్పులు, ఇంకా లేని వాటి గురించి ఆలోచిస్తే అది లేదు ఇది లేదు, వాళ్ళకి అది ఉంది వీళ్ళకి ఇది ఉంది, అరే నేను పూజ పూజా మందిరంలో నాకు ఇది లేదు అది లేదు అని ఆలోచిస్తూ పోతే మనం ప్రశాంతంగా ఉండలేమండి. ఏదైనా సరే ఇంట్లో విషయమైనా, బంగారైనా, చీరలైనా, ఇల్లైనా, ఏదైనా సరే మనం దేవుడు మనకి ఎంత ఇస్తాడో అంతే మనకి ప్రాప్తం అనుకోవాలా. ఉన్నంతలోనే హ్యాపీగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. అది మన చేతిలోనే ఉందండి. ఎంత కోట్లకు ఆస్తి ఉన్నా ఆత్మతృప్తి లేనోడు వాడు దరిద్రుడేనే అండి. అదే ఇక మూడు పూటల సంగటి కారం తిన్నా సంతోషంగా ఉన్నవాడే ధనవంతుడండి. అందుకే మనము లేని దానికోసము పాకులాడకూడదండి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు మనకున్న దాంట్లోనే దేవుడు ఇంతే ప్రాప్తం మనకి, ఇంతే ఇచ్చిండు ఈ జన్మ, కానీ మనం సరిపెట్టుకోవాలి. కానీ ట్రై చేయాలి మనము ఇంకా మంచి పొజిషన్కి పోవడానికి. అంతేగాని ఏదో ఖాళీగా కూర్చొని ఏ కష్టం చేయకుండా ఆపనంగా రావాలంటే రాదు కదా. సో ఇదండి ఇవాళ వ్లాగు. ఇది మళ్ళీ ఇడ్లీ వేడి చేశాను కదా, అందుకే కొంచెం ప్లేట్కి అయితే అంటుకుపోయిందండి. ఇంకా ఈ తెల్లవాయి కారం వేసుకొని నేను కూడా పూజ అయిపోయాక ఇంకా తింటున్నానండి. ఇదేనండి ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి.